असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, మృత్యోర్మా అమృతంగమయ. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
హరి ఓం, హరి ఓం అండి అందరికీ. జై భారత్. మూర్ఖులు, రామరాజ్యం అంటే వెల్ఫేర్ స్టేట్ అండి. ప్రజలందరి సంక్షేమం ప్రధాన బాధ్యతగా, ప్రధాన అజెండాగా పెట్టుకుని ఏ రాజైనా ఏ ప్రభుత్వమైనా నడిస్తే దాన్ని రామరాజ్యం అంటాం. దానికి ధర్మం, న్యాయం, ఆ తర్వాత శాంతి, ఇవి మూల స్తంభాలు అన్నమాట. రామరాజ్యం అంటే అక్కడ రాముడు, శ్రీరామచంద్రుడు పరిపాలిస్తున్న కాలంలో నెలకు 3 వర్షాలు కురిశాయని చెప్తారు కదా. అంటే ధర్మం ఉన్న చోట 3 పాదాల మీద ధర్మం నడిచింది కాబట్టి 3 వర్షాలు కురిశాయని చెప్తారు. అంతకుముందు సత్యయుగంలో 4 వర్షాలు కురిసేవన్నమాట. కాబట్టి రామరాజ్యం అంటే ఒక మతానికి సంబంధించింది కాదు. రాముడే వచ్చి పరిపాలన చేస్తే రామరాజ్యం వస్తుందని కాదు అర్థం అక్కడ. నిజానికి ఇప్పుడు ప్రపంచం మన దేశం ఉన్న పరిస్థితుల్లో చూస్తే అది మళ్ళీ రామరాజ్య స్థాపన జరగాలి అంటే కనుక మళ్ళీ పరమాత్ముడు అవతరించి కల్కి రూపంలో వచ్చి మొత్తం ధర్మాన్ని ప్రతిష్ఠిస్తే తప్ప అది సాధ్యమయ్యే పని కాదు. ఈ వీరరాఘవరెడ్డి అనే ఆయన చాలా కాలం నుంచి నేను గమనిస్తున్నాను, ఆయన వీడియోలు చూస్తున్నాను. చట్టాలు ఆ సెక్షన్స్ అవన్నీ బాగా స్టడీ చేశాడు. చేసి జడ్జెస్ కరెక్ట్గా లేరు, అధికారులు కరెక్ట్గా లేరు, పోలీసులు కరెక్ట్గా లేరు, ఏదో నాకేదో అన్యాయం జరిగింది, ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగింది, ఏ ఒక్క వ్యక్తికి కాదండి, నాకు కూడా చాలా అన్యాయం జరిగింది. నేను గవర్నమెంట్ స్కూల్కి బిల్డింగ్ రెంట్కి ఇస్తే 6.5 సంవత్సరాలు రెంట్ ఇవ్వలేదు నాకు. అప్పుల పాలయ్యి ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా అవ్వలేదన్నమాట. అటు పక్కన అది మండల పరిషత్ ప్రైమరీ స్కూలు వాళ్ళు DO వీళ్ళేమో జిల్లా పరిషత్ వాళ్ళు ఇవ్వాలంటారు, జిల్లా పరిషత్ వాళ్ళు DO ఇవ్వాలంటారు. మొత్తానికి అప్పుల పాలయ్యారు. అయితే దానికి వ్యవస్థలో లోపాలు ఉన్నాయి. దానికి ఈయన అసలు ప్రశ్నించిన విషయం ఏమిటంటే ధర్మస్థాపన చేయవలసింది, రూల్ ఆఫ్ లా అంటాం కదా, చట్టబద్ధమైన పాలన చేయవలసింది ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం కదా. అధికారులు కరెక్ట్గా లేరు, జడ్జెస్ కరెక్ట్గా లేరు, పోలీసులు కరెక్ట్గా లేరు అని కాదు కదా. ఫస్ట్ మనం ప్రశ్నించవలసింది పాలకుల్ని కదా. చట్టబద్ధమైన పాలన అందించండి మాకు. చట్టబద్ధమైన పాలన అంటే అందరికీ ఒకే న్యాయం, సమన్యాయం. నీ వాడికి ఒక న్యాయం, నా వాడికి నాకు ఒక న్యాయం. లేకపోతే పార్టీ మారి నా దానిలోకి వచ్చేస్తే పార్టీ మారకముందు కేసులు పెట్టి వేధించి పార్టీ మారిన తర్వాత సగం వాటాలు రాయించుకుని ద్రోహులతోనూ దొంగలతో కలిసి విదేశాల్లో దుబాయ్లో లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టడం, మొత్తం వ్యవస్థలో ప్రపంచమే మాఫియా నడిపిస్తోంది. ఆ 15 కుటుంబాలు ఉన్నాయి. ఆ 15 కుటుంబాలను మనం ఎలైట్ ఫ్యామిలీస్ అంటాము. ఈ దేశాన్ని కూడా మాఫియానే నడిపిస్తోంది. దీన్ని వదిలేసి చట్టబద్ధమైన పాలన మాకు కావాలి, చట్టబద్ధమైన పాలనతో సంక్షేమ రాజ్యం ఏర్పడుతుంది, ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారనేది మాట్లాడకుండా దాన్ని కప్పిపుచ్చడం కోసం, అంటే రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని కప్పిపుచ్చి ఇదంతా జడ్జెస్ చేస్తున్నారు, పోలీసులు చేస్తున్నారు. అది వీళ్ళందరినీ ఆడించేది పైనుండేవాడు కదా, పైనుండేవాడు రాజకీయ నాయకులు, అధికార వర్గాలు, అధికార పార్టీ వీళ్ళు కదా, అధికారంలో ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళని ఆడిస్తున్నారు. ఈ విషయాన్ని ప్రస్తావించకుండా ఒక మామూలు పిచ్చిగా పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తూ వెళ్ళి ఆయన పైన దాడి చేయడం అనేది చాలా దారుణమైన విషయం. సరే, ఇంతకుముందు ఒక వ్యక్తి అన్నారు అనేక మంది దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, దీని మీద దాడులు జరుగుతున్నాయని. దాన్ని ఖచ్చితంగా ఆ నేపథ్యం వేరు, ఈ నేపథ్యం వేరు. కాబట్టి ప్రతిదాన్ని మనం ఖండించాల్సిందే. ఏదన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి కానీ దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. సో ఈ విషయాన్ని, రామరాజ్యం అనేది ఒక మతానికి సంబంధించింది కాదు. రాముడు, రామ, కృష్ణ అనే శబ్దాలు వేదంలోనే ఉన్నాయి. నిజానికి రాముడు రామాయణం కంటే ముందే రామ శబ్దం ఉంది. ఇప్పుడు గోరఖనాథ్ మఠంలో రామ్ ప్రేమి అనే ఒక శాఖ ఉందన్నమాట. వాళ్ళు ఓన్లీ రామనామాన్ని మాత్రమే స్మరిస్తారు, రాముని ఏం పూజించరు. ఓన్లీ ర మ ర మ అనే రెండు శబ్దాలనే వాళ్ళు ఉచ్చరిస్తూ ఉంటారు. అదే మంత్రంగా స్వీకరించారు వాళ్ళు. సో వాళ్ళు ఇప్పుడు మరి ఎలాగూ శ్రీరామచంద్రుని ఏం పూజించరు వాళ్ళు, దాన్ని బీజాక్షరాలుగా తీసుకుని వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. అలాగే వాళ్ళు ఏం చెప్తారంటే, రాముడు ఎవరో మాకు తెలియదు, ఈ రామ మంత్రానికే అంత శక్తి, చాలా శక్తి ఉంది, రాముడు ఉన్నాడో లేదో కూడా మాకు తెలియదు అని చెప్పారు. నేను కొంతమందితో మాట్లాడానండి. నేను ఆ రామనామి అనే వాళ్ళతో, రామప్రేమి అనే వాళ్ళతో మాట్లాడితే, రాముడి సంగతి రామాయణ సంగతి అండి మాకు తెలియదండి, ఈ రామ అనే ఆ బీజాక్షరాలు వేదంలో ఉన్నాయి కాబట్టి ఆ మంత్రానికి శక్తి ఉంది, మేము దాన్ని ఉపాసిస్తున్నామని చెప్పారనమాట. కాబట్టి రామరాజ్యం ఉదాహరణకి మీరు చూడండి, ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఆ ధర్మం విలసిల్లుతుందో, శాంతి సౌభ్రాతృత్వాలు విలసిల్లుతాయో, సంక్షేమ రాజ్యం ఏర్పడడానికి అవకాశం ఉందో చూస్తే, ఇప్పుడు చూడండి సౌదీ అరేబియాలో ఏమంటారు ఆయన్ని, క్రౌన్ ప్రిన్స్ అంటారు, యువరాజు ఉన్నాడు కదా, ఆయన అనేక రకాలైనటువంటి సంక్షేమ మార్పులు తీసుకొచ్చాడు, అనేక రకాలైన సంస్కరణలు తీసుకొచ్చాడు. లేడీస్కి ఇంతకుముందు హక్కులు ఉండేవి కాదు, ఒంటరిగా ప్రయాణించడానికి హక్కు ఉండేది కాదు. ఇప్పుడు ఒంటరిగా ప్రయాణించవచ్చు, ముఖాన్ని కప్పుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ జుట్టును మాత్రం కప్పుకుంటే చాలు. ఆ తర్వాత ఉద్యోగాలు చేసుకోవచ్చు. అనేక ముస్లిం దేశాల్లో హిందూ టెంపుల్స్ కడుతున్నారండి. ఇప్పుడు ప్రపంచం మారిపోతుంది కదా. కాబట్టి ఏమైనా రామరాజ్యం ఏర్పడడానికి అవకాశం ఉంటే అక్కడ ఏర్పడవచ్చేమో, ఇక్కడ ఇండియాలో అవకాశం లేదు. ఇండియానో భారత్ మీరు హిందుస్థాన్ ఏదైనానండి. సో ఇక్కడైతే మనం కళ్ళలో కూడా ఊహించలేం. రామరాజ్యం ఏర్పడితే అది సౌదీ అరేబియాలో ఏర్పడడానికి అవకాశం ఉంది, స్పష్టంగా అటువైపే అడుగులు పడుతున్నాయి. అక్కడ కూడా కొన్ని తప్పులు జరిగినాయి. వాళ్ళు కూడా ఇప్పుడు ఏది ఏమంటాం, టూరిస్టులు వీళ్ళందరినీ ఆకర్షించడానికి ఆ రకంగా అడుగులు వేస్తున్నారు. ప్రపంచం మారుతుంది. రామరాజ్యం అనేది అందరూ కాంక్షించాలి. దానికి దాడులు చేయడం కాదండి మార్గం. ప్రభుత్వాన్ని, పాలకుల్ని ప్రశ్నించాలి. ఏమవుతోంది, ఈ దేశానికి ఎంత అప్పులైనాయి, జిఎస్టీ నుంచి ఎంత ఆదాయం వస్తుంది, అదంతా ఏమైంది, ఏ దొంగల పాలైంది, ఆ డబ్బులన్నీ ఎవరి మీద పడుతున్నాయి, ఆ భారం అంతా ఎవరిది, ఎవరి నుంచి వచ్చినాయి ఆ డబ్బులన్నీ కూడా ఎటువైపు పోతున్నాయి, జిఎస్టీతో ఎంత దారుణంగా ఉందండి. ఏది కొనాలంటే కూడా, ఏది కొనాలంటే చిన్న హోటల్కి వెళ్ళి ఒక టీ తాగిన ఇడ్లీ తింటే కూడా దాని మీద GST ఉంది. అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, గమనించకుండా ఉండట్లేదు. ఆ దొంగల పాలైనటువంటి లక్షల కోట్ల సొమ్ములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చినటువంటి రాయితీలు, ఆ తర్వాత రుణమాఫీలు, ఇన్సెంటివ్స్, ఎగ్జామ్షన్స్, ఇవన్నీ కూడా ప్రజల కష్టమే. ప్రజలు కష్టార్జితం అనమాట. ప్రజలు కష్టం చేస్తే, ఆ చెమట చిందిస్తే, మన పైన మనం చిన్న సోపు కొన్నా, లేదంటే బస్సు ఎక్కినా, రైలు ఎక్కినా కూడా ప్రతి దానికి కూడా మన వైపు మన నుంచి వసూలు చేసినటువంటి ఛార్జెస్ ద్వారా మాత్రమే ప్రభుత్వాలకు డబ్బులు వస్తాయి, ఊరికనే రావు. ఆ డబ్బులను తీసుకుపోయి దొంగలకు పెట్టారు, కార్పొరేట్ సంస్థలకు పెట్టారు. దేశ ఆస్తుల్ని ట్యాక్సులు గిక్సులు అంటే మరి రామరాజ్యం అంటే సంక్షేమ రాజ్యం, సంక్షేమ రాజ్యం అంటే ప్రభుత్వాని దగ్గర డబ్బులు ఉండాలి. ప్రభుత్వం దగ్గర డబ్బులు, దేశం ఆస్తులు ఏమైనాయని అడుగుతున్నాను నేను. ఒకటే అడిగేది, ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేవా? వచ్చిన డబ్బులన్నీ ఏమైనాయి? దొంగల పాలైనాయి.
అందరూ అసంతృప్తిలో ఉండటం వల్ల అందరూ దొంగలుగా మారి, అందరూ అసంతృప్తితో ఉండడం వల్ల అందరూ దొంగలుగా మారి ఎవరిని కూడా ప్రశ్నించే ఇది లేకుండా ఉన్నారు.
దేశ అందరూ అసంతృప్త. ఇది
ఒక్క మాట చెప్తానండి, ఏమనుకోవద్దు.
ఓకే,
ఇందాక గురువుగారు రాముడి గురించి చెప్పారు, అంత ముందు కూడా ఉందని. ఒక్క మాట చెప్తా, రమే రామే మనోరమే, ఉండండి మళ్ళీ మాట. రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక్కటే దానికి అర్థం సింపుల్గా చెప్తా. నేను సత్యమనే భావాన్ని మనసులో నింపుకొని తనలో తానే అంతులేని ఆనందాన్ని అనుభవించటమే రామ అనే పదానికి అర్థమని definition. That is the definition.
అదండి. సో మనం కాంక్షించాల్సింది రామరాజ్యం అంటే సంక్షేమ రాజ్యం, సంక్షేమ ప్రజా సంక్షేమం, లేదంటే దేశ రక్షణ, లేదంటే దేశంలో ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ని కాపాడుకోవడం, పొల్యూషన్ తగ్గించడం, ప్రజల జీవన ప్రమాణాలు, ఆరోగ్యము, విద్య, వైద్యం ఇవి మెరుగుపడాలి అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండాలి. ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండాలంటే ప్రజల మీద ట్యాక్స్లు వేయాలి. వేస్తున్నారు, పిండుతున్నారు, అవన్నీ దొంగల పాలు అవుతున్నాయి. ఇది రామరాజ్యం అంటే దొంగల పాలు కాకూడదు. అది కరెక్ట్గా దేశాన్ని, అది దేశము ప్రపంచం దొంగల పాలు కాకూడదు. ఇది కోరుకుంటే రామరాజ్యం అవుతుంది. కానీ
అందరూ దొంగలైతే ఇంకా దొంగల పాలు కాకుండా.
మిత్రులరా, ఇక్కడ మన బాలకృష్ణానందమయ స్వామి వారు రామరాజ్యానికి ఒక నిర్వచనాన్ని చెప్పి ఈ రామరాజ్యం అనేటువంటిది ఇక్కడ అమల్లో కావడం లేదు కదా అని ఆవేదన వ్యక్తం చేసి ఎందుకు కావడం లేదు కూడా చెప్పారు. మనకేమిటంటే చాలామంది ఒక మత్తులో మునిగిపోయి మనకి ఉన్నది పలానా పార్టీ, హిందూ పార్టీ అనేటువంటి దాంట్లో ఎక్కడ దాకా వెళ్ళిపోయారంటే, మరి తిరుపతిలో జనం తొక్కిసలాటలో చనిపోయినా మన విజయశంకర్ స్వామి గారు ప్రకటనతో ఆవేదన వ్యక్తం చేశారు, ఎవరు పట్టించుకోవడం లేదు. కుంభమేళలో జనం తొక్కిసలాటలో ఉన్న మొదట ఏం చెప్పారంటే కుంభమేళాన్ని చూసి పాకిస్తాన్ ఆశ్చర్యపడుతుంది అన్నారు. మరి దేనికి ఆశ్చర్యపడుతుంది నాకు అర్థం కాలేదు. కుంభమేళలో జనం చచ్చిపోయారు. నేను కుంభమేళలో ఉన్న మా స్వామివారిని ఒక ఆయన అమృతానంద గిరి గారిని అర్జెంటుగా మీరు వచ్చేసేయండి అని చెప్పాను.
అంటే నేను వస్తున్నానంటే ఇక్కడ ఏం దొరకట్లేదు ట్రైన్ అంటే ఎలాగైనా వచ్చేసేయండి, నాకు అర్జెంటుగా వచ్చేసేయండి మీరు అన్నాను. ఆ తర్వాత ఆయనతో ఫోన్ పెట్టేసి పేపర్ చూస్తే రైల్వే స్టేషన్ దగ్గర 18 మంది చచ్చిపోయారు తొక్కిసలాటలో చూస్తే గుండె అయిపోయింది నాకు. ఇదేంటిది నేను ఇంత దుర్మార్గంగా చెప్పానని. అందుచేత రైల్వే స్టేషన్ నిర్వహించడం చేత కాకపోయినా, కుంభమేళా నిర్వహించడం చేత కాకపోయినా ఆ పార్టీ హిందూ పార్టీ అనేటువంటి గర్వంలో పడిపోయేటువంటి, మత్తులో పడిపోయేటువంటి దౌర్భాగ్య స్థితికి మనం దిగజారిపోయిన రాజకీయ పార్టీల యొక్క మోసం ఇది. నేను చెప్తాను, రాజకీయాలు వేరు, మతం వేరు. దయవుంచి మతాన్ని వదిలిపెట్టండి. మతం గురించి రాజకీయ పార్టీ వైపు చూడడం కూడా హిందువులు మానుకోవాలి. ఇది మన పార్టీ, అది మన పార్టీ, మన వ్యతిరేక పార్టీ అనుకునే పిచ్చి తగ్గించుకోవాలి. ముస్లింలు సైతం ఇది మా పార్టీ, ఇది ముస్లిం వ్యతిరేక పార్టీ అనుకోవడం తగ్గించుకోవాలి. దయవుంచి మతం వేరు, రాజకీయం వేరు అని అర్థం చేసుకోవాలి. వారు ఇందాక చెప్పినట్టు రామరాజ్యం అంటే సంక్షేమ రాజ్యం కదా, అది తెచ్చుకుందామనేటువంటి ఆశయంతో పనిచేయాలి. కానీ అదేదో మతపరమైన పలానా గోత్రీకుల రాజ్యం అనేటువంటి పిచ్చి తగ్గించుకోవాలని బాలకృష్ణ స్వామి గారు చెప్పినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.